Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందన్నమాట. ఏ వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ mutual funds, ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి వీడియో చాలా ఉన్నాయి. సో దానికి సంబంధించినటువంటి playlist యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో డిస్క్రిప్షన్లో మీరు లింక్ ద్వారా వెళ్ళి మొత్తం అన్ని వీడియోలు మీరు చూడండి. మీకు మీ ఫైనాన్షియల్ గోల్స్కి సంబంధించి, Mutual Fund Investment సంబంధించి ఎన్నో విషయాలు మనకు అర్థమవుతుంది అనమాట. సో ఈరోజు మీరు తమ్నైలో చూసినట్లు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే systematic investment plan versus systematic step up plan అనమాట. అంటే ఇప్పుడు మీరు ఇది రెండు వేరువేరు అని అనుకోద్దండి, దయచేసి కన్ఫ్యూజ్ కావద్దండి. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే మంత్లీ మంత్లీ మీరు ఎవ్రీ మంత్ మీ దగ్గర ఉన్నటువంటి సేవింగ్స్లో కొంచెం పొదుపు చేస్తూ సుదీర్ఘకాలం అంటే లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ని ఎక్స్పెక్ట్ చేసి మంచి రిటర్న్స్ తీసుకునే పద్ధతిని మనము సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటాం అనమాట. ఇది మ్యూచువల్ ఫండ్స్లో one of the best strategy. చాలామంది SIP చేయాలనుకునే వాళ్ళకు, చేస్తున్న వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎందుకంటే మీకు మ్యూచువల్ ఫండ్స్ సంబంధించినటువంటి నాలెడ్జ్ రావాలి అంటే మీరు ఎప్పుడు కూడా స్కిప్ చేయదండి, వీడియో అంతా చూడండి. చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఒకటి రెండు సార్లు చూడండి వీడియో, అర్థం కాకుంటే మళ్ళీ ఇంకోసారి చూడండి. సో పాస్ చేసుకొని మీరు స్క్రీన్ రికార్డర్ ఏదైనా నేను చేసినట్టయితే అది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, వాల్యూస్ చెక్ చేసుకోండి, రిటర్న్స్ చెక్ చేసుకోండి, ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ చెక్, అవన్నీ చెక్ చేసుకోవడం వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, మీకు ఏమైనా సపోర్ట్స్ కావాలంటే లాస్ట్లో నా మొబైల్ నెంబర్ కూడా ప్రతి వీడియోలో నేను ఇస్తున్నాను, మీరు కాల్ చేయండి. నాకు కాల్ చేసి మనల్ని సంప్రదించిన వాళ్ళ ప్రతి ఒక్కరికి మనము మంచి సపోర్ట్ అనేది ఇస్తున్నాం. వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి నేను దగ్గరుండి మరి నేను చేయించడం జరుగుతోంది. ఎంతోమంది సబ్స్క్రైబర్స్కి ఆ విషయం తెలుసు. సో మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా SIP అంటే ఏంటి, స్టెప్ అప్ SIP అంటే ఏంటి అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఈ పద్ధతి ద్వారా మీరు భవిష్యత్తులో ఎంతో మొత్తాన్ని అంటే హ్యూజ్ అమౌంట్ని మీరు మీ రిటర్న్స్గా తీసుకునే అవకాశాన్ని ఉంటుందన్నమాట. సో ఇక్కడ SIP అనేది చాలా వీడియోస్లో చాలామంది మన యూట్యూబ్ ఛానల్స్లో చెప్పింటారు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. అలాగే మన వీడియోస్లో కూడా ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్ చెప్పాం మనం. అంటే థౌజండ్ రూపీస్ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ నుంచి థర్టీ థౌజండ్ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ వరకు ఎంత రిటర్న్స్ వస్తుంది, మీరు ప్లాన్ చేసుకోగలిగితే ఎంత రిటర్న్స్ వస్తుంది అనే ఒక వీడియో కూడా మనం చేసాం. సో మీరు playlist లోకి వెళ్తే ఆ వీడియో మీకు దొరుకుతుంది అనమాట. సో ఈరోజు ఈ వీడియో చాలా డిఫరెంట్. అంటే మీరు ఏదైతే మంత్లీ మంత్లీ SIP ద్వారా చేయాలనుకుంటున్నారో అదే స్ట్రాటజీనే ఉంటుంది, కాకపోతే కొంచెము మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ని పెంచుతూ వెళ్తారనమాట. సో దాన్నే స్టెప్ అప్ అంటాం. ఎప్పుడు? సంవత్సరానికి ఒక్కసారి. చూడండి, ఈరోజు మీరు ఏ ఉద్యోగం చేసినా కూడా ప్రైవేట్ అయినా ప్రభుత్వ ఉద్యోగమైనా మరి ఏదైనా కానీ దాంట్లో ప్రతి సంవత్సరం మనకు గ్రోత్ అనేది ఉంటుంది. ఎంతో కొంత గ్రోత్ ఉంటుంది. ఒక టెన్ పర్సెంటా, ఫిఫ్టీన్ పర్సెంటా, థర్టీ పర్సెంటా, ఆ యొక్క కంపెనీని బట్టి ఆ ఉద్యోగాన్ని బట్టి మీ జీతంలో మరి మీ ఆదాయంలో పెరుగుదల అనేది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది కదా. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతోంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతోంది కాబట్టి సో ప్రతి సంవత్సరము ఆదాయాలు పెరుగుతున్నాయి. ఉదాహరణకు మనం చిన్న లేబర్ అంటే ఒక ఒక లేబర్ వర్క్ చేసే ఒక వ్యక్తి దగ్గర నుంచి ఈరోజు మనం గమనించినట్లయితే ఒకప్పుడు రోజుకి యాభై రూపాయలు నూరు రూపాయలు అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితము లేబర్ దొరికే పరిస్థితి నుంచి ఈరోజు వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు పర్ డే లేబర్ వర్క్ కూడా వచ్చింది. సో ఈ విధంగా ప్రతి వ్యవస్థలో మరి లేబర్ వ్యవస్థే కాదు, మరి ప్రైవేటు ప్రభుత్వ రంగ వ్యవస్థల్లో కూడా ఆదాయాలు అనేది సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నాయి, ఎందుకంటే ఖర్చులు పెరుగుతున్నాయి కాబట్టి. సో ఇక్కడ ఇలాగున్నప్పుడు మనము ఎలాంటి స్ట్రాటజీని ఫాలో కావాలి? సంవత్సరానికి మనము ఒక పది శాతాన్ని మనం ఇంక్రీజ్ చేసుకోగలిగితే మన యొక్క ఇన్వెస్ట్మెంట్స్లో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైతే మనం చేస్తున్నామో సంవత్సరానికి పది శాతం మీరు ఇంక్రీజ్ చేసుకోగలిగితే, అంటే ఉదాహరణకి నేను వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్క్రీన్ రికార్డ్ చేశాను, నేను అర్థం కావడానికి ముందుగా నేను చెప్తున్నాను అనమాట. వెయ్యి రూపాయలు మీరు SIP చేసి చేస్తున్నారే అనుకున్నాం మంత్లీ. నెక్స్ట్ ఇయర్ ఒక సంవత్సరం గడిచేసరికి పది శాతం అంటే వెయ్యిని పదకొండు వందల రూపాయలు అంటే ఒక నూరు రూపాయలు పెంచుకోవడం టెన్ పర్సెంట్ అంటే. సో తర్వాత వచ్చే ఇయర్ మళ్ళీ ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేసుకోవడం. So every year ten ten percent increase చేసుకుంటూ వెళితే ఇరవై సంవత్సరాలకు మీ గోల్ రీచ్ అయ్యే సమయానికి మీ రిటైర్మెంట్ స్టేజ్కో లేదంటే ఏదైనా కావచ్చు, నేను ఒక మినిమం ఇరవై సంవత్సరాలు వేస్తున్నా, మీ ఏజ్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అంటే మ్యాక్సిమం దానికి సంబంధించినటువంటి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే నేను బాగా క్లారిటీగా మళ్ళీ క్యాలిక్యులేటర్ తీసుకొని చాలామంది మనకు అడిగినప్పుడు నేను లైవ్ క్యాల్కులేషన్ చేసి చెప్తున్న సందర్భాలు ఉన్నాయి కాబట్టి మీరు చెప్ అడిగితే నేను చెప్తాను. సో ఇన్వెస్ట్మెంట్ కూడా మనము అన్ని కంపెనీస్లో నేను మీకు చేయించడం జరుగుతుంది. ఏదైనా కానీ మేజర్ కంపెనీస్ ఎక్కువ నేను చేయిస్తున్నాను. So H D F C, S B I, I C I C I, Axis, తర్వాత నిప్పాన్, సో టాటా, ఇలాగా అంటే సెక్టర్స్ అన్నమాట. ఓల్డ్ సెక్టర్స్ బాగా మార్కెట్లో స్టాండర్డ్ ఉన్న సెక్టర్స్ మీద నేను ఎక్కువ ఆ కంపెనీస్ మీద మ్యూచువల్ ఫండ్స్లో వాటి ద్వారానే మనం ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుంది. సో ఇదే విధంగా మీకు సంవత్సరం సంవత్సరం మీకు వచ్చిన ఆదాయంలో పది శాతం ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఇంక్రీజ్ చేసుకుంటూ వెళితే ఇరవై సంవత్సరాలకి ఎంత వస్తుందో నేను స్క్రీన్ రికార్డర్లో వివరించాను అనమాట. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. సో ఇంకా మనము స్క్రీన్ రికార్డర్ ద్వారా నేను వివరిస్తుంటాను, మీరు చూడండి.
సో ఇక్కడ మనము మినిమం మంత్లీ ఇన్వెస్ట్మెంట్ వెయ్యి రూపాయలు తీసుకున్నాం. ఇక్కడ పది శాతం మనము సంవత్సరానికి పెంచుకోగలిగితే, స్టెప్అప్ చేసుకోగలిగితే పన్నెండు శాతం రిటర్న్స్తోనే క్యాలిక్యులేట్ చేస్తున్నాం. ఎక్కువ క్యాలిక్యులేట్ చేయడం లేదు, మినిమం పన్నెండు శాతమే సంవత్సరానికి క్యాలిక్యులేట్ చేస్తున్నాం. ఎన్ని సంవత్సరాలు? ఇరవై సంవత్సరాలు అనమాట. సో ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తే మనము ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ ఆరు లక్షల ఎనభై ఏడు వేల మూడు వందలు, మరి రిటర్న్స్ వచ్చేసి పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది. టోటల్ వాల్యూ మన మెచ్యూరిటీ వాల్యూ పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల నూట ముప్పై ఎనిమిది రూపాయలు. ఇక్కడ చూడండి, మినిమం మనం వెయ్యి రూపాయలతో క్యాలిక్యులేట్ చేసాము. స్టెప్అప్ చేసుకుంటూ వెళ్తే ఎంత రిటర్న్స్ వచ్చింది, అదే స్టెప్అప్ లేకుండా నార్మల్గా అయితే ఎంత రిటర్న్స్ వచ్చింది చూసుకోండి.
ఇక్కడ గమనించినట్లయితే టోటల్ మనము ఇన్వెస్ట్ చేసిన రెండు లక్షల నలభై వేలు అయితే ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు మాత్రమే ఇక్కడ మనకు స్టెప్అప్ లేకోకుండా మంత్లీ మంత్లీ వెయ్యి రూపాయలు ఇరవై సంవత్సరాల ప్రకారం SIP చేస్తే మెచ్యూరిటీ వాల్యూ తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు వచ్చింది. అదే మనం స్టెప్అప్ చేసుకుంటే నియర్లీ దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలు వస్తుంది. అదే రెండు వేల రూపాయలతో క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒకవేళ రెండు వేలు monthly investment, systematic investment plan same ten percent step up చేస్తాం, యాన్యువలైజ్డ్ స్టెప్అప్. రిటర్న్స్ వచ్చేసి మినిమం పన్నెండు శాతమే వేసాము. ఇరవై సంవత్సరాల వరకు టర్మ్ అనుకుంటే ఆ విధంగా అంటే ఇరవై సంవత్సరాల వరకు మనం స్టెప్అప్ పద్ధతిలో SIP చేసుకుంటూ వెళితే ఇక్కడ చూడండి ఎంత అమౌంట్ క్యాలిక్యులేషన్స్లో మనం రిటర్న్స్ తీసుకోగలుగుతున్నాము. మనం ఇన్వెస్టెడ్ అమౌంట్ పదమూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఆరు వందలు, రిటర్న్స్ వచ్చేసి ఇరవై మూడు లక్షల యాభై ఒక్క వేలు, మరి టోటల్ వచ్చేసి ముప్పై ఏడు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు దాదాపు మనకు మెచ్యూరిటీ రిటర్న్స్ అనేది పొందుకోగలుగుతాము. చూసారా, నార్మల్ సిప్కి స్టెప్అప్ సిప్కి ఎంత డిఫరెన్స్ అనేది మనకు కనబడుతుందో. సో ఇది ఈ విధంగా మనము ఎవ్రీ ఇయర్ మనము టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మనము ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే భవిష్యత్తులో హ్యూజ్ అమౌంట్ అనేది వచ్చే అవకాశము ఉందన్నమాట.
అలాగే యాజ్ యూజువల్గా మనము మంత్లీ రెండు వేల రూపాయల ప్రకారం మాత్రమే మనము ఎలాంటి స్టెపప్ లేకుండా SIP చేసినట్లయితే మనకు మనం డిపాజిట్ చేసిన నాలుగు లక్షల ఎనభై వేలు, రిటర్న్స్ వచ్చేసి పదమూడు లక్షల అరవై ఒక్క వేలు, మెచ్యూరిటీ అమౌంట్ పద్దెనిమిది లక్షల నలభై ఒక్క వేలు. ఇక్కడ ఎంత డిఫరెన్స్ వస్తుందో ఒకసారి గ్రహించండి. సో కాబట్టి స్టెపప్ ఇన్వెస్ట్మెంట్ సిస్టమ్ అనేది అంటే సంవత్సరానికి టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా లాభదాయకం అనేది.
అలాగే మంత్లీ ఫైవ్ థౌజండ్స్ SIP చేస్తూ annualised ten percent step up చేస్తూ ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ ఇరవై సంవత్సరాలు మనకు ఎంత రిటర్న్స్ వస్తుందో అనేది మనము ఒకసారి చూసుకుందాం. మీరు టోటల్గా ముప్పై నాలుగు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఉంటారు. రిటర్న్స్ వచ్చేసి యాభై ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేలు. టోటల్గా మెచ్యూరిటీ వచ్చేసి తొంభై మూడు లక్షల పదహైదు వేలు. ఎప్పటికీ ఇరవై సంవత్సరాలకి ఐదు వేల రూపాయలతో మీరు ప్రారంభిస్తే. అలాగే పదివేలతో కూడా నేను ఒకసారి క్యాలిక్యులేట్ చేసి మీకు చూపిస్తాను. మంత్లీ పదివేలు SIP చేస్తూ annualised step up ten percent చేస్తూ ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్తో సంవత్సరానికి.
సో ఇక్కడ మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ చూసినట్లయితే అరవై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు, రిటర్న్స్ వచ్చేసి కోటి పదిహేడు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు, టోటల్గా మెచ్యూరిటీ వాల్యూ కోటి ఎనభై ఆరు లక్షల ముప్పై ఒక్క వేలు అనమాట. సో ఇక్కడ మీరు గమనించండి, మీరు every year ten percent ten percent మీరు చేస్తున్న సిప్కి స్టెపప్ చేస్తూ వెళితే ఎంత రిటర్న్స్ అనేది మనకు జనరేట్ చేసిందో మీరు ప్రాక్టికల్గా నేను క్యాలిక్యులేటర్ ద్వారా వివరించాను అనమాట. సో మీరు మీ ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన ఇంకా ఏదైనా Mutual Fund సంబంధించిన సలహాలు ఏదైనా కావాలంటే నన్ను ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ నేను ఇస్తున్నాను. మీకు పూర్తి డౌట్స్ అని క్లారిఫై చేసి ఎక్స్ప్లెయిన్ చేసి మంచి ఫండ్స్ అంటే పన్నెండు శాతం నేను ఇచ్చాను క్యాలిక్యులేషన్లో, ఇంకా ఎక్కువ రిటర్న్స్ వచ్చేటివి పదహైదు పద్దెనిమిది శాతం వచ్చేటి నేను మీకు సజెస్ట్ చేయడము జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఒక డిస్ట్రిబ్యూటర్ అనేది మీకు సపోర్ట్ ఉంటే ఎంతో మంచి ఫండ్స్ని మీరు సెలెక్ట్ చేసుకోగలుగుతారు. లైఫ్లో భవిష్యత్తులో మీరు మంచి రిటర్న్స్ని కూడా తీసుకోగలుగుతారనమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడింది నేను అనుకుంటున్నాను. Thank you very much. Bye.